ఇప్పుడు ఇది ఆవు, ఆవు కదా. ఇక్కడ పైన పై పై భాగంలో ఇక్కడ ఇక్కడ పైన కనిపిస్తుంది కదా, ఇక్కడ కట్టెతో చూపిస్తున్నా చూడండి. ఇక్కడ మెడ దగ్గర ఇక్కడ మెడ దగ్గర ఇక పైన ఉబ్బెత్తుగా ఉంది కదా, అది మూపురము అంటారు, మూపురం. కింద చూడండి, మెడ కింది భాగంలో చర్మం వేలాడుతూ ఉంది, కింద చర్మం వేలాడుతూ ఉంది, అది గంగడోలు అంటారు. ఇట్లా ఉంటే ఇది నాటు ఆవు, దేశవాళీ ఆవు అని చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే ఆవు అంటే స్త్రీ రూపంలో ఉన్నటువంటి దేవత. తర్వాత ఎద్దు అంటే ఇది మగది, ఇది అంటే మేల్ అన్నమాట. మేల్ కూడా చూడండి, పైన మూపురం, మెడ దగ్గర చూసిరుగా మూపురం ఎత్తైన భాగం, కింద గంగడోలు ఉంది మెడ దగ్గర కింద, అది దేశవాళి నాటు ఆవు అని గుర్తుపట్టడానికి వీలుంటుందన్నమాట ఆ రకంగా. ఇంకా అట్ట కట్టెతో ఎందుకు చూస్తున్నా అంటే ఇప్పుడు చూడండి స్పష్టంగా ఇక్కడ ఇది ఎద్దు అన్నమాట. ఇది ఇది మేల్ది, పురుష స్వరూపంలో ఉన్న పరమేశ్వర స్వరూపం అనుకోవచ్చు. ఇక్కడ పైన పైన చూసారు కదా, ఎత్తుగా ఉంది మెడ దగ్గర ఎత్తుగా, ఆ ఎత్తుగా ఉన్నది ఇక్కడ పైన, ఇది కింద మెడ భాగంలో కింద ఉంది గంగడోలు, అంటే వేలాడుతూ ఉంది చర్మం, అది గంగడోలు. ఆ పైననేమో మూపురం ఎత్తుగా ఉంది కదా, అది మూపురం అంటాం. దాన్ని బట్టి మనం దేశవాళి నాటు ఆవు ఎద్దు అని తెలుసుకోవచ్చు అన్నమాట.